నమస్తే ఫ్రెండ్స్, ఈ పది రోజులు మన దివ్యాంగుల పరిస్థితి ఏపీలో ముఖ్యంగా చాలా దారుణంగా ఉండిద్ది. దారుణంగా ఉండిద్ది అని ఎందుకంటున్నానంటే, పాపం వాళ్ళకి ఈ పది రోజులు పెన్షన్ వస్తుందా రాదా, ఒకవేళ వచ్చినా పదిహేను వేలు వచ్చేది తగ్గిస్తారా లేకపోతే ఆరు వేలు వచ్చేది తగ్గిస్తారా, అసలు ఏంటో వాళ్ళకి తెలియక పాపం ఉక్కిరి బిక్కిరైపోతూ ఉంటారు. అయితే నాకు నా దగ్గర ఒక చిన్న సమాచారం ఉంది. ఆ సమాచారం ఏంటి, అసలు ఎవరెవరికి పెన్షన్ వస్తుంది రాదు ఒకటి, పెన్షన్ వస్తుంది రాదు అనే డేట్స్ ఎప్పుడు డిక్లేర్ చేస్తారు, మరి నోటీసులు తీసుకున్న వాళ్ళు అదే మనకి స్లాట్ వేసారు కదా, పలానా ప్రాంతంలో మీరు వెళ్ళండి, పలానా హాస్పిటల్కి వెళ్ళండి అని మీకు ఇచ్చారు కదా, ఆ డేట్లకు మీరు వెళ్ళకపోతే ఏం జరుగుతుంది, ఇవన్నీ మీతో పంచుకుంటాను. మరి ప్రభుత్వం ఏమంటుంది ఇవన్నీ కూడా మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనకి ఈ నెల ఇరవై ఐదున ఈ నెల ఇరవై ఐదున ఎవరెవరికి పెన్షన్స్ వస్తాయో రావు అనే లిస్టు మనకి డిస్ప్లే చేస్తారంట. సచివాలయాల్లో కానీ లేదా ఇతర ఇతర ప్లేసుల్లో కానీ లేదా ఒక వెబ్సైట్లో కానీ ఎవరెవరికి పెన్షన్ తీసేస్తున్నాం, ఎవరెవరికి పెన్షన్ తగ్గించాం, పెన్షన్ పెరిగింది అనేది మొత్తం ఇరవై ఐదో తారీఖున మనకి డిస్ప్లే చేస్తారంట. ఒకటి. అయితే ఇప్పుడు వరకు వెళ్ళిన ఇప్పుడు వరకు వెళ్ళిన వెరిఫికేషన్కి వాళ్ళు ఇరవై తారీఖున చూసుకోవాలి సచివాలయాలకు వెళ్ళి. ఒకటి. రెండోది ఏంటంటే, మరి ఈ ఇరవై తారీఖు లోపు మరి చాలామంది ఎల్లరకా సార్ వెరిఫికేషన్స్కి లక్ష ముప్పై ఐదు వేల మంది అప్పుడే అయిపోయారా? ఎనిమిదో తారీఖు నుంచి ఈ ఇరవై తారీఖు లోపే లక్ష ముప్పై ఐదు వేల మంది అయిపోయారా? అవ్వలేదు. మరి కొంతమంది ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి వస్తుందా రాదా? అదే ఇక్కడ రెండో పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, ఒకవేళ లక్ష ముప్పై ఐదు వేల మందికి వెరిఫికేషన్ అయ్యి ఉంటే ఇరవై ఐదో తారీఖున మనకి డిస్ప్లే వస్తుంది, ఎవరికి రాదు ఎవరికి వస్తుంది పెన్షన్ అనేది. ఒకవేళ అవ్వలేదనుకోండి, వెరిఫికేషన్ అవ్వలేదనుకోండి, నవంబర్ ఫస్ట్న అందరికీ కూడా పెన్షన్ ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉందంట. ఇది జరగాలని కోరుకుందాం. రెండు, మరి ప్రభుత్వం ఏమంటుంది? మరి ప్రభుత్వం ఏమంటుంది? ప్రభుత్వం ఏమంటుందంటే, ఏ ఒక్కరికి కూడా దివ్యాంగులై ఉన్న వారికి పెన్షన్ తీసేయం. మరి ఏం చేస్తారు? పెన్షన్ తగ్గిస్తాం లేదా పెన్షన్ పెంచుతాం. ఇక్కడే పెద్ద ప్రాబ్లం. మరి వాళ్ళేమో సార్ మాకు నైంటీ పర్సెంట్ ఉండాలి అని వాళ్ళు మొత్తుకుంటుంటే మీరు అరవై పర్సెంటే వేస్తున్నారు.
లేదా అరవై పర్సెంట్ ఉన్న వాళ్ళకి తీసేస్తున్నారు. సరే, ఏమైనప్పటికీ ప్రభుత్వం ఒకటి క్లారిటీగా చెబుతుంది, దివ్యాంగులై ఉన్న వాళ్ళకి పెన్షన్స్ క్యాన్సిల్ చెయ్యం, మంచిది. మరి నవంబర్లో అందరికీ పెన్షన్స్ వస్తాయా రావా, ఇది కూడా మనం ప్రస్తుతానికి చెప్పలేం. ఎందుకంటే ఈ నెల ఇరవై ఐదున ఎవరికి వస్తాయో రావో అనేది వాళ్ళు మనకి డిస్ప్లే చేశారనుకో, లేదా రిలీజ్ చేశారనుకో, అప్పుడు ఎవరికి వస్తాయో రావో మనకు తెలిసిద్ది. అందుకని నవంబర్ ఫస్ట్న అందరికి వస్తాయా రావా అనేది మనకి ఇరవై ఐదున తెలుస్తుంది. పాపం ఈ టెన్షన్స్ వాళ్ళు భరించలేకపోతున్నారు. వా ఈ టెన్షన్స్ వాళ్ళే కాదు, నేను కూడా భరించలేకపోతున్నా. పాపం వాళ్ళ పరిస్థితి ఎలా ఉండిద్ది? అందుకని గవర్నమెంట్ ఏదో ఒకటి త్వరగా తేల్చేసి ఈ లక్షా ముప్పై ఐదు వేల మందికి పాపం ఒక కొలిక్కి తీసుకురండి, పెన్షన్స్ ఇవ్వండి. ఒకటి అయిపోయింది. రెండోది ఏంటంటే సార్, మనం ఒకవేళ ఆ పలానా వెరిఫికేషన్ చేసుకోండి, పలానా ప్రాంతానికి వెళ్ళని చెప్పారనుకోండి, మనం వెళ్ళలేదనుకోండి, ఏమైంది? మ్యాక్సిమం పెన్షన్స్ క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉండిద్ది. అందుకని ఫైనల్గా ఏం చెబుతున్నానంటే, మీకు నోటీస్ వచ్చిందా పలానా ప్లేస్కి వెళ్ళమని, వెళ్ళి వెరిఫై చేయించుకోండి. రెండోది, ఇరవై ఐదో తారీఖు వరకు ఆగండి, ఎవరికి వస్తుందో రాదో తెలుస్తుంది. నవంబర్లో అందరికి వస్తుందో రాదా చెప్పటం కష్టం. ప్రభుత్వం మాత్రం ఎవరికి అన్యాయం చేయనంటుంది. ఇదేదో మన బేతాళ కథలా ఉంది. సరే, ఏమైనప్పటికీ వెయిట్ అండ్ సీ. నమస్తే ఫ్రెండ్స్, ఎవ్వరికి అన్యాయం జరగకుండా మనందరం పోరా పోరాడదామంటే మీకు ఏం భయం వద్దు. నమస్తే ఫ్రెండ్స్.